ఇదేంటి, ఆరోగ్యానికి గ్యాస్ స్టవ్ పక్కన వంట నూనె పెట్టడానికి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? ఉంది. సాధారణంగా మహిళలు వంట చేసేటప్పుడు అవసరమైన వస్తువులను చేతికి అందేలా పెట్టుకుంటారు. అలాంటి వాటిలో నూనె ఒకటి. వంటల్లో దీని అవసరం ఎక్కువ కాబట్టి స్టవ్కు దగ్గరలో పెట్టుకుంటుంటారు. అయితే ఇది అత్యంత ప్రమాదకరమని అధ్యయనంలో తేలింది. ఇలా చేయటం వల్ల క్యాన్సర్ బారిన పడే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. గ్యాస్ స్టవ్ పక్కనే నూనెను ఉంచటం వల్ల ఆ వేడికి నూనెలో ఆక్సీకరణ ప్రక్రియ వేగవంతమవుతుందట. సాధారణంగా నూనెలో కొవ్వులు అధికంగా ఉంటాయి. నూనె భద్రపరిచిన సీసాను కానీ లేదంటే ప్యాకెట్ను కానీ తెరిచిన వెంటనే అందులోని కొవ్వు పదార్థాలు క్షీణించి రుచి మారుతుంది. దుర్వాసన కూడా వస్తుంది. ఈ నూనెను వాడడం వల్ల వృద్ధాప్యం వేగవంతం అవడమే కాకుండా కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగి ఊబకాయం, జీర్ణ సంబంధిత వ్యాధులు తలెత్తుతాయి. ఈ సమస్యల బారిన పడకుండా ఉండాలంటే నూనెను తీసుకొచ్చిన వాటిలోనే ఉంచాలి. గాలి, వెలుతురు చొరబడకుండా గట్టిగా మూత పెట్టాలి. వెజిటబుల్ ఆయిల్స్ను చల్లగా ఉండే వెలుతురు సోకని చోట ఉంచాలి. మూత తెరిచిన తర్వాత 3 నుంచి 6 నెలల లోపు ఉపయోగించాలి. వాల్నట్, హెజల్నట్, ఆల్మండ్ నూనెలు మాత్రమే ఫ్రిడ్జ్లో భద్రపరచడం మంచిదంటున్నారు నిపుణులు.